నమస్తే, welcome to our channel. AP liquor స్కామ్లో mithun reddy arrest అయిన సంగతి తెలిసిందే. మరి మిథున్ రెడ్డిని 2 రోజుల పాటు పోలీస్ కస్టడీకి అడిగారు సిట్ అధికారులు. మరి ఈ రోజు తొలి రోజు ఆయన్ని విచారించగా అసలు విచారణకు సహకరించారా, ఏమైనా విషయాలు చెప్పారా, లేదు అంటే సహకరించలేదా, ఇటువంటి ఆసక్తికర విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. నమస్తే సార్.
నమస్కారం.
వైసీపీ పార్లమెంట్ సభ్యుడు mithun reddy arrest అయిన సంగతి తెలిసిందే సార్ లిక్కర్ స్కామ్లో. మరి ఈ లిక్కర్ స్కామ్లో ఆయన పాత్ర చాలా ఉందని చెప్పి సిట్ అధికారులు చెప్తున్నారు. ఇప్పుడు 2 రోజుల పాటు పోలీస్ కస్టడీకి కోరడం, తొలి రోజు ఆయన ఏమైనా విషయాలు చెప్పారంటారా, సహకరించారంటారా, సహకరించలేదా, ఏం చెప్తారు?
ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి ఇంకా వీళ్ళందరూ సహకరించటం, సహకరించకపోవటం అనే స్టేజ్ దాటి కేసు ముందరకు వచ్చేసింది. అంటే ఇప్పుడు వీళ్ళు సహకరించినా సహకరించకపోయినా, మాకు తెలీదు అని చెప్పినా, మేము మర్చిపోయాము అని చెప్పినా, మాకు గుర్తులేదు అని చెప్పినా కేసు పకడ్బందీగా ముందరికి వెళ్తూనే ఉంది. అందుకని mithun reddy సహకరించాడా లేదా, ఏం చెప్పాడు అంటే నువ్వు ఏం చెప్పక్కర్లా, వాళ్ళు అడుగుతున్నారు, కొన్ని క్వశ్చన్లు అడుగుతున్నారు. ఆ క్వశ్చన్లకి నాకు తెలీదు అన్నావు అనుకో, ఒక ఫోటో తీసి పెడుతున్నారు, మరి ఇదేంటి అని అడుగుతున్నారు. నాకు గుర్తులేదు అన్నావు అనుకో, బ్యాంక్ స్టేట్మెంట్ తీసి పెడుతున్నారు. నేను మర్చిపోయాను అన్నావు అనుకో, గూగుల్ టేక్అవుట్ ఇన్ఫర్మేషన్ తీసి పెడుతున్నారు, కాల్ రికార్డ్ తీసి పెడుతున్నారు. మరి అబద్ధం ఎందుకు చెప్తున్నావు అని అడిగితే అని చెప్పి చెప్పాల్సిన పరిస్థితి. వీళ్ళందరికీ అదే పరిస్థితి. అంటే ఇట్లా ఎందుకు జరుగుతున్నది అంటే, ఈ లిక్కర్ కుంభకోణం మీద దర్యాప్తు చేస్తున్న సిట్ అధికారులు చాలా పకడ్బందీగా ముందరికి వెళ్తూ ఉన్నారు. కేసుని చాలా అంటే ఎంత పకడ్బందీగా ముందరికి తీసుకెళ్తున్నారు అంటే, అవసరం లేని వాళ్ళని పట్టుకొని వాళ్ళని విచారించి వాళ్ళని సాక్ష్యం అడిగి ఇటువంటి కార్యక్రమాలు ఏం లేవు. ఎవరైతే ఇందులో నిజంగా ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళని తీసుకొస్తున్నారు, కూర్చోబెడుతున్నారు. వాళ్ళని తీసుకురావడానికి ముందరే వాళ్ళు ఈ నేరంలో వాళ్ళ పాత్ర ఎంత ఉంది అనేది ఆధారాలు సేకరిస్తున్నారు. ఇది ప్రాసెస్. ఈ ప్రాసెస్ కారణంగా సిట్ ఇంత వేగంగా దర్యాప్తు చేయగలుగుతున్నది. ఇట్లా నాకు తెలిసి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఎక్కడా కూడా ఇంత ఫాస్ట్గా, ఇంత పకడ్బందీగా కేసు దర్యాప్తు జరిగిన కేసులు ఏమీ లేవు. చాలా చాలా రేరెస్ట్ ఆఫ్ the rare అన్నమాట. అంత పకడ్బందీగా చేస్తూ ఉన్నారు. అంటే పకడ్బందీగా కేసుని దర్యాప్తు చేస్తున్నారు అని చెప్పటానికి ఒక్కటే ఒక యార్డ్ స్టిక్ని మనం గమనంలోకి తీసుకోవాలి. అదేంటి అంటే, నిందితులు చాలామంది, అంటే ఈ కేసులో నిందితులుగా ఉన్నవాళ్ళు సుప్రీంకోర్టు దాకా వెళ్ళినా కానీ వాళ్ళకి రిలీఫ్ రావట్లేదు. సుప్రీంకోర్టు యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వటము, లేదు అరెస్ట్ అయిన తర్వాత బెయిల్ ఇన్ని రోజులు ఎందుకు ఉంచారా బెయిల్ ఇచ్చేయండి అంటము, అటువంటి కార్యక్రమాలు చేయటం లేదు. అంటే దాని అర్థం ఏంటి అంటే ఇది ఒక పెద్ద నేరం, అతిపెద్ద స్కామ్ జరిగింది అనేది సుప్రీంకోర్టు కూడా ఒక ప్రాథమిక సమాచారం ఉన్నట్టుగా నిర్ధారణకు వచ్చినట్టుగా మనం భావించాల్సిన అవసరం ఉన్నది. అంటే ఏంటి, పోలీసులు ఆ మేరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వల్ల అట్లా జరుగుతుంది అంతే కదా. సహజంగా వేరే విధంగా జరగటానికి ఆస్కారం లేదు.
అవును సార్.
ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు peddireddy mithun reddy arrest అయ్యి చాలా రోజులైన తర్వాత ఇప్పుడు మళ్ళీ పోలీస్ కస్టడీకి అడగటం, పోలీస్ కస్టడీకి కోర్టు అనుమతి ఇవ్వటం అనేది చాలా కీలకమైన విషయం ఈ కేసులో.
కస్టడీ వద్దంటూ వాళ్ళ తరపున న్యాయవాదులు కూడా పిటిషన్
పోలీసులు సిట్టు వాళ్ళు అడగటం, న్యాయస్థానం ఒప్పుకొని 2 రోజులు పోలీస్ కస్టడీకి ఇవ్వటం అనేది చాలా కీలక పరిణామం. చాలామంది ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలామంది ఈ పరిణామాన్ని ఎక్స్పెక్ట్ చేయలేదు. అటువంటిది కోర్టు ఆదేశాలు ఇచ్చింది, 2 రోజులు విచారించుకోండి మీరు అని. ఈ విచారణలో జరిగిన అతి ముఖ్యమైన డెవలప్మెంట్ ఏంటి అంటే mithun reddy ఫోన్ని స్వాధీనం చేసుకున్నారు. mithun reddy ఫోను డేటా అనాలిసిస్కి పంపించారు. ఆ డేటాకి సంబంధించిన వివరాలని మిథున్ రెడ్డితోటి క్రాస్ వెరిఫికేషన్ చేసుకుంటున్నారు. అది ఇప్పుడు జరుగుతున్న ప్రాసెస్. చాలామంది ఈ కేసులో ఉన్న నిందితులు చాలామంది ఒకళ్ళతో ఒకళ్ళు టచ్లో ఉన్నారు. ఒకళ్ళనొకళ్ళు కుంభకోణం జరిగిన టైంలో మాట్లాడుతూనే ఉన్నారు, మాట్లాడుకుంటూనే ఉన్నారు, చర్చించుకుంటూనే ఉన్నారు. ఈ వ్యాపారాన్ని అంటే ఈ దొంగ వ్యాపారాన్ని ఎలా ముందరికి తీసుకెళ్ళాలి అని ఆలోచించుకుంటూనే ఉన్నారు, సమాలోచనలు జరుపుతూనే ఉన్నారు. నిరాటంకంగా పెట్టుబడులు వెళ్ళిపోతూనే ఉన్నాయి, దొంగ పెట్టుబడులు. ఆ కంపెనీలు కొత్త కంపెనీలు ఓపెన్ చేస్తున్నారు, వాటి ద్వారా డబ్బులు పంపిస్తున్నారు, హవాలా మార్గంలో డబ్బులు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. దానికోసం ట్రాన్స్పోర్టర్లను పెట్టుకున్నారు, ఆపరేటర్లను పెట్టుకున్నారు. ఈ విధంగా మొత్తం ఆర్గనైజ్డ్ క్రైమ్ లాగా దీన్ని మొత్తం చేసేశారు అనేది it is an established fact. Jaganmohan Reddy, Sajjala Ramakrishna Reddy లాంటి వాళ్ళు వచ్చి ఇదంతా బేతాళ కథ అన్నా కానీ బేతాళ కథలు నువ్వు చెప్పుకో, మేమైతే ఇన్వెస్టిగేట్ చేస్తామని చెప్పి సిట్ పోలీసులు చాలా స్ట్రిక్ట్గా దర్యాప్తు చేయటం వల్ల కేసు ఈ స్థాయికి వచ్చింది.
ఈ రోజున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇందులో ఇన్వాల్వ్ కావటం, వాళ్ళు ఒక 20 ప్రదేశాల్లో వాళ్ళు తనిఖీలు చేయటం, ఇదంతా కూడా ఈ కేసులో ఎవరైతే భాగస్వాములుగా ఉన్నారో వాళ్ళకి గుండె జలదరిచ్చే పనులే ఇవన్నీ. అంటే అంత వేగంగా, అంత యాక్యురేట్గా దర్యాప్తు సంస్థలు ముందరికి వెళ్ళటం అనేది ఇప్పటివరకు చాలా కేసుల్లో జరగలేదు, ఈ కేసులో జరుగుతూ ఉన్నది. peddireddy mithun reddy మొత్తం అంటే మద్యం పాలసీ డాక్యుమెంటుని రూపొందించటం దగ్గర నుంచి అది ఇంప్లిమెంటేషను మొత్తం అంతా కూడా కసిరెడ్డి రాజుతో పాటు peddireddy mithun reddy. Mithun Reddy స్కీమరు, అంటే స్కీమ్ చేసిన వ్యక్తి, ఎగ్జిక్యూట్ చేసిన వ్యక్తి కసిరెడ్డి రాజు. లాభం ఎవరికి చేరిందో మా అందరికీ తెలుసు. సో ఇక్కడ peddireddy mithun reddy అనే వ్యక్తి చాలా కీలకమైన వ్యక్తి. చాలామంది ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, చాలా కేసుల్లో డైరెక్ట్గా నేరంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళే వచ్చి మేము సార్ మేము అప్రూవర్గా మారుతాం, మాకు పర్మిషన్లు ఇవ్వండి అని అడిగే స్థితికి వచ్చారు. అది ఎప్పుడు జరుగుతుందో తెలుసా? పోలీసులు ఖచ్చితమైన సమాచారాన్ని సేకరించిన తర్వాత జరుగుతుంది. లేకపోతే బుకాయిస్తారు, మేము చేయలేదు అంటారు తప్ప మేము అప్రూవల్గా మారుతాము, మాకు కోర్టు పర్మిషన్ ఇవ్వండి, మేము సాక్ష్యం చెబుతాము అనే స్థాయికి ఇంతమంది వస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు అద్భుతంగా పనిచేస్తున్నట్టు లెక్క. అందుకనే వీళ్ళందరూ కూడా మేము అప్రూవర్లుగా మారుతాము అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటే కోర్టులు వద్దంటున్నాయి, పోలీసులు వద్దంటున్నారు. నువ్వేందా, నువ్వు నేరం చేసినోడివి, నువ్వు అప్రూవర్గా మారటం ఏంటి, నాన్ సెన్స్, అక్కర్లేదు, నువ్వు నేరస్తుడివే అని చెప్తున్నారు. ఈ విధంగా ఏ కేసులో కూడా జరగదు. ఇటువంటి అద్భుతమైన ప్రగతిని మరీ ముఖ్యంగా ఈ మద్యం కేసుకు సంబంధించి సిట్ పోలీసులు సాధిస్తూ ఉన్నారు. మనం we have to appreciate them.
Okay.
Enforcement directorate కూడా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు చాలా వాళ్ళు ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదా అని చాలా సోర్సుల నుంచి వాళ్ళు చెక్ చేసుకుందే కేసు టేకప్ చేయరు. అటువంటిది ఆంధ్రప్రదేశ్ సిట్ పోలీసులు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు పంపిన రిపోర్ట్లని కోర్టుల ద్వారా తీసుకున్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ వీటి మీద కేసులు నమోదు చేసింది, తనిఖీలు చేసింది. ఇందులో బాగా డబ్బులు తినేసిన వాళ్ళు, బాగా ఎంజాయ్ చేసిన వాళ్ళు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని కోట్లాది రూపాయలు కొల్లగొట్టిన వాళ్ళు, పెద్ద పెద్ద పరిశ్రమ ఫ్యాక్టరీలు పెడతాము, అది పెడతాం, ఇది పెడతాం అని కంపెనీలు పెట్టిన వాళ్ళు, బోగస్ కంపెనీలు, ఆ బోగస్ కంపెనీల్లోకి చేసిన బోగస్ ట్రాన్సాక్షన్స్, బంగారం బిస్కెట్లు కొనటం, దొంగ బిల్లులు, ఇటువంటివి అన్నీ కూడా ఈ నేరాలకి పాల్పడ్డ ఈ మాఫియా ముఠా అంతా మొత్తం ఎక్స్పోజ్ అయిపోయింది. ఈ రోజున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఈ మనీ లాండరింగ్కి సంబంధించిన ఏ కంపెనీ నుంచి ఏ కంపెనీకి ఏ దేశానికి వెళ్ళినాయి అనే రూటింగ్ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి మొత్తం దొరికింది ఢిల్లీలో. మిగిలిన చోట్ల దొరకలేదు కానీ ఢిల్లీలో దొరికింది. అందుకని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఉచ్చు వేస్తూ ఉన్నది. సిట్ పోలీసులు ఈ Mithun Reddy cell phone data మొత్తం అనలైజ్ చేసిన తర్వాత, అనలైజేషన్ పూర్తి అయిన తర్వాత ఆ రిపోర్ట్లు తీసుకుంటే అది ఇంకా పెద్ద ఎవిడెన్స్ అవుతుంది. వీళ్ళందరూ వచ్చి మేమంతా అమాయకులము, ఇదంతా బేతాళ కథ అని ఎన్ని నాటకాలు ఆడినా, ఎన్ని కథలు చెప్పినా, లిక్కర్ కుంభకోణంలో మాత్రం చాలా స్పష్టమైన ఆధారాల్ని సిట్టు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రెండు సేకరిస్తున్నాయి ఈరోజు. అందుకని peddireddy mithun reddy వచ్చి నాకేం తెలియదు అంటే ఊరుకుంటారా?
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం అండి.